మనుబోలు చెర్లోపల్లి రైల్వే గేట్ సమీపాన ఉన్న శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి యొక్క ఆరాధన మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆరాధనా ఉత్సవాలలో భాగంగా ఈరోజు స్వామివారు చెర్లోపల్లి కుడితిపల్లి గ్రామానికి ఉత్సవానికి ప్రారంభమయ్యారు. ఈ కార్యక్రమంలో ముంగర విజయభాస్కర్ రెడ్డి, గండుపోయిన వెంకయ్య యాదవ్ పాల్గొన్నారు. అర్చకులు శ్రీనివాసులు ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఓం నారాయణ ఆదినారాయణ. స్థానిక మనుబోలు చెర్లోపల్లి రైల్వే గేట్ సమీపాన వెలిసినటువంటి శ్రీ భగవాన్ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం వద్ద ప్రతి ఏటా స్వామివారికి ఆరాధన మహోత్సవాలు 3 రోజుల ముందు నుంచి ప్రారంభమవుతాయి. అందులో భాగంగా ఈరోజు స్వామివారు చెల్లోపల్లి గ్రామానికి, కుర్తిపల్లి గ్రామానికి వేంచేయుచున్నారు. భక్తులందరూ ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమంలో స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా 24వ తారీఖున స్వామివారికి విశేషించి గణపతి పూజ, స్వస్తి పుణ్యావాచనం, అదేవిధంగా ఆదిత్యాది నవగ్రహ పూజ, అష్టదిక్పాలక పూజ, పవిత్ర నదీ జలాల చేత స్వామివారి యొక్క కలిస ప్రతిష్టాపన, కలిసాభిషేకం, అదేవిధంగా స్వామివారికి పంచామృత అభిషేక కార్యక్రమం, మధ్యాహ్నం భారీ అన్నదాన కార్యక్రమం, సాయంత్రం స్వామివారికి పల్లకీ సేవ, స్వామివారికి శయనింపు సేవ కార్యక్రమాలతో ఈ యొక్క ఆరాధన కార్యక్రమాలు జరుగుతాయి. కావున యావత్ మంది మండల ప్రజలందరూ కూడా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి యొక్క ఆరాధన మహోత్సవాల్లో పాల్గొని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని దర్శించుకుని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి కృపకు ప్రతి ఒక్కరు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం.